గొడవలు లేకపోతే రేవంత్ రెడ్డి గారు ఊ అంటే ఆ అంటే ఇక్కడ తీసుకున్న కమిషన్లు మూటా ముల్లా చదువుకొని ఊ అంటే అంటే ఢిల్లీకి ఎందుకు పోతారు? అక్కడున్న రాహుల్ గాంధీకి ఏదో ఆయన ప్రధానమంత్రిని చేసేయాలని చెప్పి వీళ్ళకెందుకు అంత తపన? ముందు తెలంగాణ రాష్ట్రంలో నీకు ప్రజలు ఓటేసి గెలిపించారు, ఇక్కడ వాళ్ళకి న్యాయం చేయి. ఊరికే పోతే అక్కడ వాళ్ళ గురించి మాట్లాడతాం, మాట్లాడితే ఆ స్కీములు తెస్తాం ఈ స్కీములు తెస్తాం అని చెప్పి కన్ఫ్యూజన్లో ప్రజలను అందరినీ పనులు వదిలేసుకొని ఎంఆర్ఓ మీద మీ ఈ సేవల దగ్గరకు వచ్చి లైన్లు కట్టమని చెప్తారు. నువ్వు అవన్నీ కాదు, నీకున్న దాంట్లో డేటా ప్రకారంగా నువ్వు ప్రజలకు ఏం న్యాయం చేయాలో నువ్వు ఆలోచించు. ఆ రోజు హామీలు ఇచ్చినప్పుడు తెలవనిది నీకు హామీలు పూర్తి చేసే రోజు ఆఫీస్లో కూర్చొని ఖజానా నీళ్లు, మళ్ళీ నువ్వు నేషనల్ పార్టీ అతనివి కదా, అధ్యక్షుడివి కదా, మళ్ళీ నీకు ఆ రోజు తెలియదా తెలంగాణలో నా ఖజానా నీళ్ళు అని చెప్పి తెలంగాణ అప్పులమయం అయిపోయిందని ఆ రోజు తెలియదా? ఆ రోజు ఎట్లా ఇచ్చినావు హామీలు? అంటే ప్రజలను మోసం చేయాలని ఇచ్చినావు.
అంటే ప్రజలను కావాలని మోసం చేస్తున్నారా అని అంటున్నారా?
నేను అనడం ఏందండి, మీకు తెలియదా ప్రజలను వాళ్ళ మోసం చేసిన సంగతి మీకు తెలియదా? ఆ రోజు అధికారం రాకముందు ఊరూరా పోయి ప్రతి ఒక్కరు ఏదో డిక్లరేషన్ అని చెప్పి ఆ హామీ ఈ హామీ ఇచ్చిండ్రు. ఈ రోజు ఏ హామీలు నెరవేరినాయి చెప్పండి? కరెంటు ఫ్రీ అన్నారు, 2500 అన్నారు, తులం బంగారం అన్నారు, నిరుద్యోగ భృతి అని అన్నారు, రుణమాఫీ అని అన్నారు, 15,000 కౌలు రైతులకు ఇస్తామని అన్నారు. ఏడొచ్చింది? ఒక అపోజిషన్ పార్టీగా నేను అడగట్లే, మీరు పోయి ప్రజలల్లో అడగండి. ఈ రోజు ప్రజల దగ్గరకు వచ్చి కాంగ్రెస్ పార్టీ ఓ లోటు అడిగితే వాళ్ళే అడుగుతారు, మేము అడగడం కాదు, వాళ్ళే అడుగుతారు.
మరి ఇప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ కి వీళ్ళు ముందుకు పోతున్నారు కదా, మరి ఏమంటారు ఈసారి బీజేపీ ఛాన్సెస్ ఎలా ఉన్నాయి అనుకుంటున్నారు మీరు?
కాంగ్రెస్ వాళ్ళకి ధైర్యం ఉంటే ఓపెన్గా డబ్బులు అవి ఇవి పంచకుండా, ప్రజలకు అయోమయం చేయకుండా, ప్రజలకు అవిస్తాం ఇవ్విస్తాం అని చెప్పి తప్పుడు హామీలు చెప్పకుండా వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంది, ఈ సంవత్సర కాలంలో వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంది, దేశంలో రాహుల్ గాంధీ ఏం అభివృద్ధి చేసిండు అది చెప్పి ఓట్ల దగ్గరికి పొమ్మనండి. అంతేగాని ప్రజలను అయోమయం చేసి తప్పుడు హామీలు చేసి అరే ఈ ప్రభుత్వం ఉంది కదా ఇంకా 3 ఏళ్ళు వీళ్ళే ఉంటారు కదా ఇక సరే మేము చెప్పిందే అవుతుంది, పెద్ద పెద్ద నాయకులు అందరు పోయి పెద్ద మీటింగ్లు పెట్టి మీరు సర్పంచులు గెలిపించుకుంటేనే మీకు పెన్షన్ ఇస్తాము, మీకు ఒకవేళ సర్పంచులు గెలివనీయకపోతే మీకు 2500 రావు, మీకు రుణమాఫీ రాదు, మీకు ఇందిరమ్మ ఇల్లు కట్టనీయము, ఇందిరమ్మ ఇల్లు పునాదులు లేపినాం కాబట్టి మిగతా పైసలు రావాలంటే మీరు మాకే ఓట్లు వేయాలి, ఇట్లాంటి తప్పుడు మాటలు చెప్పొద్దు. చేసిన అభివృద్ధి మీద న్యాయబద్ధంగా ప్రజాక్షేత్రంలో పోయి కొట్లాడమని చెప్పండి, డబ్బులు అవి ఇవి లేకుండా కొట్లాడమని చెప్పండి. వాళ్ళకంత ధైర్యం లేదు. ప్రజలను మోసం చేయాల్సిందే, ప్రజలను అమాయకులను చేయాల్సిందే. ఊ అంటే ఆ అంటే ఏమంటారు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి మాట్లాడతారు, పెన్షన్ల గురించి మాట్లాడతారు. ఇప్పుడు కొత్తగా బీసీ కార్డు పట్టుకొని వచ్చింది, బీసీలకు న్యాయం చేసేది మేమే అని అంటారు.
ఎస్, ఆర్డినెన్స్ తీసుకొచ్చారు 42%.
నేను మిమ్మల్ని అడుగుతున్నానండి, మన దేశము స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దాదాపుగా 60 సంవత్సరాలు కాంగ్రెసే పరిపాలించింది. ఆ రోజు గుర్తుకు రాని బీసీలు నీకు ఇవాళ ఎందుకు గుర్తుకొస్తున్నారు? అంటే నువ్వు ప్రధానమంత్రి కుర్చీ నీకు ఊడిపోయిన తర్వాత నీకు కొత్తగా ఎందుకు గుర్తుకొస్తున్నారు రాహుల్ గాంధీకి? మళ్ళీ ఇన్ని రోజుల నుంచి మీ కుటుంబ వాళ్ళే ఉన్నారు కదా, నెహ్రూ గారు ఉన్నారు, ఇందిరాగాంధీ గారు ఉన్నారు, రాజీవ్ గాంధీ గారు ఉన్నారు, తర్వాత సోనియా గాంధీ ప్రెసిడెంట్ అయ్యారు పార్టీకి, తర్వాత మీరే రాజ్యం ఏలిండ్రు కదా. మళ్ళీ ఆ రోజు గుర్తుకు రాని బీసీలు ఇవాళ ఎందుకు గుర్తుకొస్తున్నారు? చిత్తశుద్ధి ఉంటే లెక్క పెట్టుకోండి, ఆ రోజు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు దేశవ్యాప్తంగా ఎంతమంది బీసీ ముఖ్యమంత్రులను చేసిండ్రు, ఎంతమంది బీసీ మంత్రులను చేసిండ్రు, ఎంతమంది బీసీ కమిషన్లకి మీరు లోన్లు ఇచ్చిండ్రు, వాళ్ళని బాగుపడేటట్టుగా మీరు చేసిండ్రు చెప్పండి. ఇవాళ కూడా రేవంత్ రెడ్డి గారు బీసీ గురించి మాట్లాడుతున్నారు గొప్ప గొప్పగా. మళ్ళీ ఇవాళ ఇప్పుడు మన రాష్ట్రంలో, ఇప్పుడు నూతనంగా ఎన్నుకున్న రాష్ట్రంలో ఎంతమంది బీసీ మంత్రులు ఉన్నారు చెప్పండి మీరే? 2 మంత్రులా? ఏ బీసీ నాయకులు లేరా? బీసీ వాళ్ళు రాజ్యం ఏలలేరా?
కానీ కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము బీసీ వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నాము, బీసీ సామాజిక వర్గానికి, అందుకే టీపీసీసీని కూడా మేము బీసీనే చేసాము అని చెప్పి కూడా వాళ్ళు చెప్పుకొస్తున్నారే.
మళ్ళీ అది వాళ్ళ పార్టీలో హెడ్ని చేసిండ్రు బీసీ, నేను ఒప్పుకుంటా. మళ్ళా ఇప్పుడున్న ఎమ్మెల్యేలల్లా ఎంతమంది ఎమ్మెల్యేలు బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు? నువ్వు ఎంతమందికి బీసీ మినిస్టర్లను ఇచ్చినావు? నువ్వు ఎందుకు ఇయ్యలేకపోతున్నావు? నీకు నిజంగా బీసీల మీద అంత ప్రేమ ఉంది, నీకు అంత చిత్తశుద్ధి ఉండి నువ్వు బీసీ నాయకులను చేయాలి, బీసీ రాజ్యం కావాలి అని అనుకుంటే నువ్వు ముఖ్యమంత్రిగా బీసీ ఒక రెడ్డిని తీసేసి బీసీని పెట్టమనండి, రేవంత్ రెడ్డిని సాక్రిఫైస్ చేయమనండి. బీసీల కోసం అంత ప్రేమ ఉంది కదా, బీసీ నాయకులు ఉన్నారు కదా కాంగ్రెస్ లో, వాళ్ళని ముఖ్యమంత్రిని చేయమనండి.
మరి